నమస్తే, welcome to our channel. Chevireddy Bhaskar Reddy మూడు రోజుల సిట్ కస్టడీ ముగిసింది. మరి ఈ కస్టడీలో ఆయన ప్రవర్తించిన తీరు కానివ్వండి, అసలు సిట్ కార్యాలయం ముందే ఇల్లు తీసుకుని మీ అంతు చూస్తానని బెదిరించిన ధోరణి కానివ్వండి, ఏ విధంగా చూడాలి? ఆన్సర్స్ చెప్పకపోగా తిరిగి సిట్ అధికారులనే బెదిరించిన తీరును ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకన్ రావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని మూడు రోజుల కస్టడీలో దాదాపు రెండు వందల క్వశ్చన్స్ పైగా సంధించడం జరిగింది సార్. మరి ఒక్కదానికి కూడా ఆన్సర్ చెప్పకపోగా తిరిగి అధికారులనే బెదిరించడం, మీ అంతు చూస్తాం అనడాన్ని ఏ విధంగా చూడాలంటారు? సిట్ కార్యాలయం ఎదుటే ఇల్లు తీసుకుని మరి మీ అంతు చూస్తాం అనడాన్ని, అసలు ఒక్క క్వశ్చన్కి కూడా ఆన్సర్ చెప్పకపోవడాన్ని, ఇంకా వాళ్ళ అనుచరులను ఈ విజయవాడ జైల్లో ఉంచడం ఏంటి, ఈ జైలుకే తీసుకురావాలా అనే ధోరణితో మాట్లాడడం, జైల్లో ప్రవర్తించిన తీరుని అంతటినీ కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే మొక్కై వంగనది మానై వంగున అని చెప్పని మనకి పురాతన నుంచి వస్తున్నటువంటి ఒక సామెత. నేరాలు చేసిన వాళ్ళని ఆదిలోనే తుంచేయకపోతే వాళ్ళు ఈరోజు అంతర్జాతీయ ఉగ్రవాదులుగా మారితే పరిస్థితి ఎలా ఉంటుందో చాలామందిని చూసాం. ఈరోజు రాష్ట్రంలో ఐదు సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో కావచ్చు, అంతకుముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాజశేఖర రెడ్డి పరిపాలన కావచ్చు, ఆ తర్వాత మిగిలిన ముఖ్యమంత్రి పరిపాలనలో కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఏ విధంగా రాటు తేలిపోయి ఈరోజు ఆర్థిక ఉగ్రవాదులుగా తయారయ్యారో అందరికీ చూస్తూనే ఉన్నాం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ రోజు కూడా ఈ విధంగా మాట్లాడుతున్నాడు అంటే అధికారంలోకి రాకముందు చెవిరెడ్డి అక్రమాల గురించి చాలామంది చాలా రకరకాలుగా పుంకాలు పుంకాలుగా చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం కుంభకోణం తప్ప మిగిలిన దాన్ని దేంట్లో కూడా అతన్ని ఇంతవరకు ఆయన్ని నమోదు చేయలేదు. చివరికి తుడాకు సంబంధించినటువంటి నిధుల దుర్వినియోగం కావచ్చు, తిరుపతి పరిసర ప్రాంతాల్లో అతను నిర్వహించిన కార్యక్రమాల గురించి కావచ్చు, మాటల్లోకే పరిమితమైంది తప్ప చేతలు లేకపోయేతలకి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడే అవకాశం అతను తీసుకున్నాడని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే.
విచారణ సంస్థలని ఈరోజు అతను బెదిరించిన తీరు చూస్తూ ఉంటే ప్రతి వాళ్ళు ఇది ఒక పాఠం మొదలు పెట్టేశారు. మేము అధికారంలో రాబోతున్నాం, మీ అంతు చూస్తాం అంటే విచారణ సంస్థల్ని విచారణ చేయించకుండా అడ్డుపడే కార్యక్రమంలో భాగంగా వాళ్ళని బెదరగొట్టాలని చర్యలు కనుక తీసుకుంటే మిగిలిన విషయాల్లో కొంత దూకుడు తగ్గిద్ది, వాళ్ళకి ఒక భయం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వాళ్ళ అబ్బాయి, అలాగే ఈయన తుడాకు సంబంధించిన ఈ రెండు విషయాల్లో గనక ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆధారాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు దాని కొంతగా వేగవంతంగా తీసుకొని చర్యలు తీసుకొని కనుక ఉండట్లయితే ఈ రోజు ఇతను ఇలా మాట్లాడే అవకాశం అయితే ఉండేది కాదు కదా. ఇదే కాదు, దాంతోపాటు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకి సంబంధించి ఆ యొక్క కల్తీ నెయ్యిని కావచ్చు, అసలు నెయ్యే కాదు అది వేరే రకంగా ఇచ్చిన దాంట్లో కూడా కావచ్చు, ఇతని ప్రమేయం కూడా ఉంది. ఈ రోజు కూడా ఆ తిరుమల తిరుపతితో సంబంధించి మన కరుణాకర్ రెడ్డి కూడా చెప్పాడు కదా, ఇంకా మా వాళ్ళు రెండు వేల మంది ఉన్నారు అంటే అదే వాళ్ళ ధైర్యం. ఇక్కడ గమనించుకోవాల్సిన ఏంటంటే అదే వాళ్ళ ధైర్యం. ఇది ఎలా జరిగింది? ఏపీపీఎస్సికి సంబంధించి ఆ రోజు రాజశేఖర రెడ్డి చేసినటువంటి నిర్వాహకం కావచ్చు, తర్వాత మొన్న వచ్చి jagan mohan reddy వచ్చినప్పుడు వీళ్ళు నియమించుకున్న విధానం కావచ్చు, మూల్యాంకంలో నానా గందరగోళాలు చేసి వాళ్ళ మనుషులు ఏ విధంగా నియమించుకున్నారో, ఒకళ్ళకిద్దరు గౌతమ్ సవాంగ్ కావచ్చు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, ఏ విధమైన కార్యక్రమాలు చేశారో మనమైతే చెప్పుకుంటున్నాం కానీ ఆధారాల గురించి వాళ్ళకి శిక్షలు వేయించలేకపోతున్నాం. అదే వీళ్ళు ఈరోజు ఇలా మాట్లాడటానికి కార్యాలయం ముందు ఇల్లు తీసుకోవడం ఏంటి, అక్కడ ఒక నివాసం ఏర్పాటు చేసుకొని వీళ్ళంతా చూడటం అని చెప్పి ఆయన బెదిరించడం ఏంటి, వాళ్ళ అధినేత ఏమో మీరు సప్త సముద్రాల అవతలున్నా మిమ్మల్ని లాక్కొని వస్తాను, మీ తాట తీస్తాను, బట్టలు ఊడదీస్తాను, ఈ విధమైనటువంటి మాటలు అతను మాట్లాడుతున్నాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా అదే మాట్లాడుతున్నారు. చూడండి, మొత్తం వాళ్ళు అందరూ కలిసి ఒకే మాట మాట్లాడుకుంటూ వస్తున్నారు. అంటే వాళ్ళు ఇంకా మా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని రక్షిస్తారు, మాకు ఎలాంటి భయం లేదు, ఇదంతా తాత్కాలికమే, jagan mohan reddy చెప్పినట్టు ఒక నెల రెండు నెలల్లో కారాగారం నుండి బయటకు వస్తాం, ఇదే వాళ్ళు ఆలోచిస్తున్నారే తప్ప అసలు అంతకంటే వేగంగా ముందుకెళ్ళే. ఇప్పుడు నిజంగానే సిట్టు మద్యానికి సంబంధించి చాలా వేగవంతంగా చాలా విషయాలు బయటపెట్టింది, నిజంగా చాలా దూకుడుగా వ్యవహరిస్తూ ఉంది. కానీ మిగిలిన విషయాలు అంత దూకుడు లేకుండా పోతున్నాయి. కానీ ఈ విషయంలో మాత్రం చాలా దూకుడుగా వ్యవహరించింది, చాలామందిని అదుపులో తీసుకుంది. ఇప్పుడు పదకొండు మందిని అదుపులో తీసుకుంది, రెండు వందల మంది పైన విచారించింది ఇప్పటి వరకు. చాలా వరకు దాంట్లో ఆధారాలతో సహా వాళ్ళు తీసుకుని వచ్చారు. ఆధారాలు ముందు పెట్టినా, చెవిరెడ్డి ముందు పెట్టినా, ప్రశ్నలు మీరు అన్నట్టు రెండు వందల పైన ప్రశ్నలు ఆయన సంధించినా కూడా ఒక్కదానికి సమాధానం చెప్పకుండా ఇంకా రాజకీయంగా ఎదురుదాడి చేస్తూ రాజకీయ ఉపన్యాసాలు ఇస్తూ,
సమాధానం చెప్పకపోవడమే కాదు సార్, తిరిగి వాళ్ళనే ప్రశ్న.
అదే అదే చెప్పేది, ఎదురుదాడి చేయటం అంటే అదే కదా, ఎదురుదాడి చేస్తూ వాళ్ళనే ప్రశ్నిస్తూ చివరికి ఆ పత్రాలను కూడా చించేశాడు కదా. మరి ఇవన్నీ చూస్తూ తర్వాత ఇలా అదే అందుకే నేను అంది, మొక్కైల వంగనది మోనై వంగున అని చెప్పని ప్రారంభంలోనే ఈరోజు ఇలాంటి అంటే ఎవరైనా సరే ఏ పార్టీ వాడైనా తప్పు చేస్తే వాళ్ళ గనక ప్రారంభంలోనే శిక్షలు వేయించగలిగితే తర్వాత వాళ్ళు ఇది చూసుకొని అమ్మో వాళ్ళకి ఈ శిక్షలు పడ్డాయి, మనం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, మనం వచ్చింది ప్రజాసేవ చేయటం కోసం, ప్రజలకు మేలు చేయటం కోసం వచ్చాము, ప్రజా సమస్యల గురించి మాట్లాడటానికి వచ్చాము, ఇలాంటివి జరుగుతూ ఉంటే మనకి మన భవిష్యత్ తరాలకి అలాగే మన కుటుంబానికి వచ్చే నష్టం ఏంటో వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు. అలా జరగట్లేదు కాబట్టి అది రాజ్యాంగంలో ఉన్నటువంటి పొరపాట, లేకపోతే రాజకీయ నాయకుల్లో ఉన్న పొరపాట, వచ్చే అధికారుల్లో ఉన్న పొరపాట అంటే రాజ్యాంగం ఏ తప్పు చేయలేదు. ఈ కాలానికి కొన్ని సవరణలు చేయాల్సిన ఆవశ్యకత అయితే నిస్సందేహంగా ఉంది. దీనికి ఒకరోజు రెండు రోజుల్లో ఆలోచించో నిర్ణయాలు తీసుకుంటే కాదు, ఇది సమూలంగా రాజ్యాంగ పరంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఈరోజు పెట్టరేగిపోతున్నా విచ్చలవిడిగా వాళ్ళు శాసనసభ్యులై, లోక్సభ సభ్యులై, మంత్రులై, ముఖ్యమంత్రులై అరాచకవాదులు, ఆర్థిక ఉగ్రవాదులు, హంతకులు, దోపిడీదారులు, దొంగతనం చేసేవాళ్ళు, రౌడీజం చేసేవాళ్ళు ఈరోజు ఈ విధంగా ప్రజాప్రతినిధులు అవుతున్నారు అంటే అది దేశానికి పట్టిన దౌర్భాగ్యం. మరి ఇలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు కనుక కాకుండా ఉంటే అప్పుడు నిజమైన ప్రజాప్రతినిధులు, ప్రజాసేవ చేసేవాళ్ళు ఉంటే సమాజానికి ఉపయోగపడితే ఇలాంటి ఉదంతాలు జరగకుండా ఉంటాయి. ఈరోజు అతను కారాగారం నుంచి బయటకు వచ్చి వాహనం ఎక్కేటప్పుడు, మళ్ళీ కారాగారం లోనకి వెళ్ళేటప్పుడు, ఆ కార్యాలయం ముందు కావచ్చు, ఇష్టారీతిగా మాట్లాడుతూ వాళ్ళ మీద ఎగబడుతూ
అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా
ఆయన విధంగా చేస్తున్నాడు అంటే ఏంటి అతను ధైర్యం అని చెప్పని ప్రజలందరూ విస్తుపోతున్నారు. వాళ్ళు ఏ దీన్ని ఎందుకు కావాలని ఇలా చేస్తున్నారు అంటే, మేమే అధికారంలో రాబోతున్నాం పదే పదే ఎందుకు చెబుతున్నారు అంటే, అధికారుల్లో అంటే వాళ్ళ మనుషులు కాక నిజాయితీగా పనిచేసే వాళ్ళు చేయకుండా ఉండాలని, వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళకూడదని చెప్పని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇలా పదే పదే చెబుతున్నందువల్ల పెట్టుబడులు రాకుండా చేయాలని, రాష్ట్రం బాగుపడకూడదని చెప్పని వాళ్ళ భావన అయితే మాత్రం స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఉదాసీనతను వదిలేసి దుష్ట శిక్షణ, శిక్షణ రక్షణ చేస్తే తప్ప ఈ దౌర్భాగ్య స్థితి నుంచి రాష్ట్రం బయటపడదని అయితే నేను భావిస్తున్నాను.
మొత్తానికి చెవిరెడ్డి లాంటి వాళ్ళపైన ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సార్ డిమాండ్ చేస్తున్నారు. Thank you sir.